వచ్చిందని సీఎం గారి సర్టిఫికేట్ మెడల్ ఇచ్చారమ్మా.
అవునా, సరేలే బాబు.
ఏ రియాక్షన్ లేదేంటి? అమ్మా, నేను ఒక కంపెనీ సాఫ్ట్వేర్ ని హ్యాక్ చేసి క్రాక్ చేసినందుకు 1 lakh bonus ఇచ్చారమ్మా.
అవునా, సరేలే బాబు.
దీనికి రియాక్షన్ లేదా? సరే అమ్మా. అమ్మా, నువ్వు చెప్పిన కూరగాయలన్నీ ఒకే షాప్ లో తీసుకొచ్చినందుకు ఓ కొత్తిమీర గడ్డ ఫ్రీగా ఇచ్చాడమ్మా.
ఏంటి, కొత్తిమీర కట్ట ఫ్రీగా తెచ్చావా?
తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టి ఇందా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి గర్వంగా ఉందిరా, గర్వంగా ఉంది. ఏమండి వింటున్నారా మీ కొడుకు చెప్పింది? ఒక్క కొత్తిమీర కట్ట ఫ్రీగా తెచ్చాడంట. నీ ఎదవ మొహానికి ఎప్పుడైనా జీలకరైనా తెచ్చావా? ఉండొక్క నిమిషం. అయ్యో దేవుడా, నువ్వున్నావయ్యా, నువ్వున్నావు, నువ్వున్నావు. ఏ భవ్య, ఏమన్నావే నువ్వు? నీ కొడుకు పాడైపోతాడు, చదివి చదివి పిచ్చోడైపోతాడు అన్నావు కదా. ఈ రోజు నా కొడుకు ఒక